నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం అంకిరావుపల్లె శివారులోని ఆసిని బీపెడ్ కళాశాలలో నిర్వహిస్తున్న పీసెట్ ఎడ్యుకేషన్ ఎంట్రన్స్ పరీక్షలను Kollapur circle inspector B Venkatareddy, Hasini college of physical education test coordinator Suragani Srinivas Goud, entrance test observer Govardhan Reddy, sub inspector Kompally Murali Goud తదితరులు తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పీసెట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎంట్రన్స్ పరీక్షలకు రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి విద్యార్థులు హాజరయ్యారు. ఈ పరీక్ష ఉదయం ఆరున్నర నుంచి పన్నెండు గంటల వరకు Hasini college of Hasini college of physical education test coordinator Suragani Srinivas Goud, Govardhan Reddy పర్యవేక్షణలో నిర్వహించారు.
Five point one three. Video video ఒకటి.